దానంబు చేసి పిమ్మట తానును తన బంధువులను మిత్రులను తృప్తిగా నూనె తగులకుండా భోజనము సరుపవలయను. ఈ ప్రకారము భక్తితో ఈ వినాయక వ్రతము ఆచరించు వారికి పనులన్నీయు సందేహము లేకుండా సిద్ధింపగలవు. ఆ మరుసటి దినము ఉదయమున నిద్రలేచి ముందటి దినమందు వలనే సకలానుష్ఠానములను తీర్చుకుని గణనాయకునికి పునఃపూజ చేయవలయను. ఆ దినమున ఒక బ్రహ్మచారికి వినాయకుని ప్రీతికై ముంజదర్భత్రాటిని, కృష్ణాజినమును, దండమును, యజ్ఞోపవీతమును, కమండలమును, వస్త్రమును తన శక్తికి తగినట్లుగా ఇయ్యవలయును. పిమ్మట తన పురోహితునికి శక్తికి లోపము లేకుండా ఉపాయనమియ్యవలెను. తక్కిన బ్రాహ్మణులకు శక్తి కొలది దక్షిణలిచ్చి భోజనము పెట్టవలయను. కుమారస్వామి, వ్రతములలో ఉత్తమమైన ఈ వ్రతరాజము మూడు లోకములందును ప్రసిద్ధి చెంది గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులచే సదా ఆచరింపబడినదని స్కందునకు పరమశివుడు ఉపదేశించెను. కావున ఓ ధర్మరాజా, నీవును ఈ వ్రతము చేసితివేని శత్రువులను జయించి సుఖముగా ఉండుదువు. మరియు తొలి ఈ వ్రతమును దమయంతి ఆచరించి నలమహారాజును పెండ్లాడెను. శ్రీకృష్ణమూర్తి ఆచరించి శమంతకమణితోడం జాంబవతిని పొందెను. అదెట్లనిన సత్రాజిత్తను నరేంద్రుడు సూర్యుని వరంబుచే శమంతకమణిని పొంది శ్రీకృష్ణ దర్శనార్థమై ద్వారకకుం పోవగా సూర్యుని వలె ప్రకాశించుచున్న శమంతకమణిని శ్రీకృష్ణమూర్తి అడుగగా దానిని సత్రాజిత్తు ఇవ్వక తన ఊరికి పోయెను. పిదప సత్రాజిత్తుని తమ్ముడు ఆ మణిని ధరించుకుని వేటకుంపోయే. అచ్చట ఒక సింహంబు వాని వధించి ఆ మణినెత్తుకొని పోవుచుండగా ఆ సింహమును జాంబవంతుడు హతంబునర్చి ఆ మణిని తన గుహకు తీసుకుని పోయెను. ఈ వార్త లోకులకు తెలియమంచేసి శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని తమ్ముని దునిమి శమంతకమణిని అపహరించెనని చెప్పుకొనుచుండగా శ్రీకృష్ణుండు తాను వినాయకునిచే శపింపబడిన చవితి చంద్రుని క్షీరఘటమునందు చూచుటచే తనకిట్టి అపవాదము సంభవించనని బలభద్రునితో చెప్పే. అతండు చవితి చంద్రునకు వినాయకుడు ఏల శాపం బిచ్చినని అడుగగా కృష్ణమూర్తి ఇట్లనియే: అన్నా, కైలాసమున ఒకనాడు వినాయకుడు కుబ్జరూపధరుండై ప్రకాశించుచుండ అతనిని చూచి చంద్రుడు నవ్వెను. అంత వినాయకుడు చంద్రుని చూచి, ఓరి, నిన్ను చవితి దినంబున ఎవరేనియుం